ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇంద్రుడు దివిలో తన ఐశ్వర్యంతో మునిగిపోయి ఉండే కాలం. అతనికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటంతో ఎలాంటి భయం, ధర్మం గురించి ఆలోచన లేకుండా అతని మనసులో అహంకారం చేరింది. ఒకరోజు దుర్వాస మహర్షి ఒక పవిత్రమైన విజయమాల అనే పుష్పహారాన్ని విష్ణుమూర్తికి అర్పించారు. దానిని విష్ణుమూర్తి ఇంద్రుని వద్దకు పంపారు. ఇంద్రుడు దాన్ని గౌరవంగా స్వీకరించకుండా తన ఐరావత హస్తానికి తలపై వేసి అపహాస్యంగా తీసుకున్నాడు. దుర్వాస మహర్షి కోపంతో ఇలా శపించారు. ఓ ఇంద్ర, నీ అహంకారం వల్ల లక్ష్మీదేవి నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. నీ సిరి, శోభ, స్వర్గ మహిమ అంతా నశించిపోతుంది అని అంటారు. శాప ప్రభావంతో లక్ష్మీదేవి స్వర్గం నుంచి నిష్క్రమించింది. ఆమె వెళ్ళిన వెంటనే దేవతల శక్తి తగ్గిపోయింది. రాక్షసులు ధైర్యంగా వారి మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. తదుపరి బ్రహ్మదేవుడి సలహాతో విష్ణుమూర్తి పథకం ప్రకారం లక్ష్మీదేవిని తిరిగి పొందేందుకు క్షీరసాగర మదనం చేయాలని నిర్ణయించారు. దేవతలు అసురులు కలిసి క్షీరసాగరాన్ని మదించేందుకు సిద్ధమయ్యారు. మందర పర్వతాన్ని తిప్పేందుకు వాసుకి నాగుని తాడుగా ఉపయోగించారు. సముద్రం మదించబడుతున్న సమయంలో ఎన్నో విలువైన వస్తువులు బయటపడ్డాయి. కామధేను, ఎరుపు కళ్ళ గజం, చంద్రుడు, హాలాహల విషం. చివరికి స్వర్గలోకంలో ఆశించే లక్ష్మీదేవి సముద్రంలో నుంచి ఆవిర్భవించింది అంటారు. ఆమె చేతుల్లో పద్మాలు, దివ్యవర్ణ ఆకర్షణీయ రూపం. సమస్త దేవతలు ఆమెని స్తుతించారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని వరించింది. ఇది ఐశ్వర్యం, శాంతి మరియు ధర్మం కలయికకు సంకేతంగా భావించబడింది. అప్పటి నుండి విష్ణుమూర్తికి సతీ స్వరూపంగా లక్ష్మీదేవి ఉండిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, శ్రమ సహనంతో చేసిన ప్రయత్నం ద్వారా ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి కథ కేవలం ఐశ్వర్యంకే కాదు, ధర్మానికి కూడా నిలువెత్తు చిహ్నం. ఈ కథ ఆసక్తికరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, దేవతల మిస్టరీలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.